Om Namo Venkatesaya. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు శ్రావణ మాసం తొలి శుక్రవారం సందర్భంగా ఆ పద్మావతి అమ్మవారి యొక్క పసుపుతో అలంకరణ చేసి మీ అందరు కూడా ఈ వీడియో ద్వారాగా చూపిస్తానండి. తప్పకుండా ఈ అమ్మవారి అలంకరణ ఎలా చేస్తాము ఏంటనేది ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. తప్పకుండా ఈ వీడియోని చివరి వరకు చూడవలసిందిగా మనవి. అమ్మవారికి ముందుగా అయితే మనం పసుపు కలుపుకుంటున్నాం చూడండి. అలా తులసి ఆకు వేసిన నీళ్లతో ఇలా కలుపుకోవాలండి. ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా అమ్మవారికి పసుపు కలిపేటప్పుడు ఇలా తులసి ఆకు వేసిన నీళ్లతో అమ్మవారికి అయితే ఆ పసుపు అయితే కలపాలండి ఎప్పుడైనా సరే. చూడండి, అలా పసుపు మనం చపాతీ చెప్పడానికి చపాతీ ముద్దలాగా మనం వచ్చేలాగా మనం ఆ పసుపునైతే కలుపుకోవాలండి. చూస్తున్నారా, ఈ విధంగా ఇలా అయితే కలుపుకున్నాను. ఇలా విడిల్లో కాకుండా అదే ఒక అంటే ఫస్ట్ అభిషేకం చేసేటప్పుడు కదా, అభిషేకం అప్పుడు ఏం చేస్తారంటే ఒక గంట ముందే కలుపుకోవాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా నీళ్ళతో పై పైన జల్లి ఆ తర్వాత తడిగుడ్డ వేస్తే వేయచ్చు, లేకపోతే అలా ఉంచేసి దాని మీద కొంచెం 2 తులసి దళాలు వేసి అట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత అభిషేకం పాలుతోనూ పెరుగుతోనూ తేనెతోనూ ఆ తర్వాత కొబ్బరి నీళ్ళతో అయిపోయిన తర్వాత శుద్ధ జలంతో చేసిన తర్వాత అమ్మవారికి అయితే ఈ సేవ అయితే చేస్తూ ఉంటారు తిరుమలలో. అలాగే తిరుచానూరులో కూడా, అంటే తిరుమలలో కూడా అంటే శ్రీదేవి భూదేవి అమ్మవార్లు కూడా అలానే చేస్తూ ఉంటారు. ఇక్కడ తిరుచానూరులో అమ్మవారికి శ్రీ పాంచరాత్మ ఆగమంగా జరుగుతాయి కాబట్టి అక్కడ అమ్మవారికి ఈ విధంగా అయితే జరుగుతుంది. అలాగే ప్రతి శుక్రవారము కూడా అమ్మవారికి విశేషమైన తిరుమంజనం వారి జరుగుతూ ఉంటాయి. మన ఛానల్ చూస్తున్న వారికి ఎవరైనా సరే అమ్మవారి అభిషేకం పాల్గొన్న వారైతే తప్పకుండా నాతో కామెంట్ చేయండి. అలాగే నేను కూడా ఒక్కసారి పాల్గొన్నానండి. అసలు రెండు కళ్ళు సరిపోలేదండి అమ్మవారి అభిషేకం చూస్తానికి. అలాగే నాకు అభిషేకం చూసేటప్పుడులో నాకు బాగా నచ్చిన సేవ ఏంటంటే పసుపుతో అమ్మవారిని అలంకరించడం అండి. మీకు కూడా అనా అండి అలానే అనిపిస్తారా? అమ్మవారిని ఎప్పుడైతే ఆ పసుపుతో అలంకరిస్తారో నాకు చాలా ఇష్టం అండి. అలా అలంకరించేటప్పుడు తప్పకుండా నేను ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి అభిషేకం వస్తుంది కదండి, తిరుచానూరులో అమ్మవారి అభిషేకము లైవ్ పెడుతూ ఉంటారు. ఆ లైవ్ని మాత్రం నేను తప్పకుండా చూస్తూ ఉంటానండి. ఈ మెయిన్గా ఏంటంటే ముందు అభిషేకం చూసినా చూడకపోయినా కానీ పసుపుతోనూ గంధంతో ఎప్పుడైతే అభిషేకం చేస్తారో అంటే అలా అలంకరిస్తారో అప్పుడు మాత్రం నేను తప్పకుండా చూస్తూ ఉంటానండి. అమ్మవారిని అలా అలంకరించడం, ఆ పసుపు నిండుగా ఒక పసుపుతో అలంకరించేసి, పసుపుతో చీరతో చీర కట్టి, అలాగే కిరీటం పెట్టి అమ్మవారిని అలంకరించినప్పుడు రెండు కళ్ళు సరిపోవండి. అలాగే సింపుల్గా ఒక మాల వేస్తూ ఉంటారు. ఒక అర్చకుడు ఉంటారండి. ఆయన బారుగా ఉంటారు, ఎప్పుడు కూడా చిరునవ్వుతూ ఉంటారు, సన్నగా ఉంటారు ఆయన. ఆయన పేరు కూడా నాకు తెలీదు. ఆయన వచ్చినప్పుడు మాత్రం అండి నేను అలానే చూస్తానండి. ఎందుకంటే ఆయన అమ్మవారికి చేస్తున్నప్పుడు అమ్మవారితో మాట్లాడినట్టు అనిపిస్తూ ఉంటారండి. నవ్వుతూ చక్కగా అమ్మవారితో మాట్లాడుతూ, పళ్ళు చూపించేటప్పుడు అమ్మవారిని ఇలా చూపిస్తూ చూపిస్తూ అమ్మ స్వీకరించు అన్నట్లుగా అనిపిస్తారు ఆయన చెప్పేటప్పుడు. నేను మీకు అది యాదృచ్ఛికమో ఏమో కానివ్వండి, మేము తిరుచానూరు వెళ్ళినప్పుడు నేను ఎప్పుడు టీవీలో చూస్తాను చూడండి అర్చకుడు, ఆయనేనండి. ఆయనే అభిషేకానికి వచ్చాడు చేయటానికి. ఆహా, ఎంత అదృష్టం అనిపించిందండి ఆ రోజు. అమ్మవారు ఆ రోజు ఒక అద్భుతాన్ని చూపించారు. అమ్మవారు మామూలుగా అయితే వర్షం పడితే మాత్రం ఆలయం నుండి శుక్రవారం తోటకు రారంట. ఆ రోజు వాన పడుతుంది, పడుతానికి రెడీగా ఉంది. అయితే అమ్మవారు వచ్చేసారు. కొంచెం ఎండగానే ఉంది. అమ్మవారు శుక్రవారం తోటలో వచ్చారు. అమ్మవారిని అక్కడ వేంచేపు చేసి అక్కడ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఒక్కటే జోరుడు వానండి, అసలు బాగా బీభత్సంగా పడిపోయింది. అమ్మవారు అక్కడికి వచ్చారు మండపంలోకి, జోరును వాన. అయితే మేము కూర్చున్న చోట్ల మాత్రం ఎటువంటి అది మేము మధ్య అంటే ముందే కూర్చున్నాం, ఫస్ట్ రోలోనే కూర్చున్నాం. మీకు అర్థమయ్యే ఉంటుంది, మీరు వెళ్ళిన వాళ్ళు ఎవరన్నా ఉంటే తెలుస్తుంది. ఫస్ట్ రోలో కూర్చున్నాం. అక్కడ కూర్చుంటే అమ్మవారి వర్షం పడుతుంది, అటు నుండి జల్లు పడుతుంది. చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా లేసేసారండి ఆ టయానికి. కానీ అద్భుతమో ఏమనాలో కూడా తెలియదు కానీ అమ్మవారు మాత్రం ఆ టైంలో మేము కూర్చున్న వైపు మాత్రం, మేము ఒక ఐదుగురు ఉన్నాము. మేము ఐదుగురు వైపు మాత్రం జల్లు పడలేదండి. మేము అసలు లెగవను కూడా లెగవలేదు. ఫోన్లు కూడా చేతిలోనే ఉన్నాయి, కానీ ఏమీ తడవకుండా ఉందండి. అదే చాలా అద్భుతం అనిపించింది. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ లేచి నుంచున్నారు, కానీ మేము మాత్రం నుంచోలేదండి. తడిసినా సరే అక్కడే కూర్చోవాలనుకున్నాము. అలాగే తడవకుండానే అక్కడ కూర్చుని అభిషేకాన్ని అయితే రెండు కళ్ళల్లో చూసామండి. అసలు ఎంత బాగుందోనండి అమ్మవారికి ఆ విధంగా అభిషేకం చేస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదండి. మీరు కూడా ఎప్పుడైనా సరే శుక్రవారం నాడు తిరుచానూరులో ఉండి అమ్మవారి అభిషేకాన్ని మీరు కూడా మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. నేను అప్పుడు వీడియో తీద్దామనే వెళ్ళానండి, కానీ అమ్మవారి అభిషేకం జరిగినాక జరుగుతూ ఉండగా నాకు అసలు వీడియో తీయాలనే అనిపించలేదండి. అంత అలా లీలమైపోయి అలా అమ్మవారిని అభిషేకం అయితే చూశాను. అందుకని నేనైతే ఈ ద్వారాగా అంటే పసుపుతో అలంకరిస్తున్నా కదండి, మీకు ఈ చిన్న నేను వెళ్ళినప్పుడు జరిగిన సంగతి మీకు చెప్తూ అమ్మవారిని అలంకరించేశాను. చూసారా, ఈ లోపే అమ్మవారి అలంకరణ కూడా పూర్తయిపోయిందండి. కిరీటం పెట్టేశాను చక్కగా. ఎలా ఉందో చూడండి. అంటే ఒక పసుపుతో కూడిన స్వెటర్ని వేసుకున్నట్లుగా ఉన్నారు. చూసే ఉంటారు అమ్మవారు ఎంత ముద్దుగా ఉంటారో అనండి. నేను ఈ విగ్రహం కూడా మీకు చెప్పే కదండి, అమ్మవారిది అక్కడ గోవిందరాజ స్వామి టెంపుల్లో తెచ్చుకున్నాను, తిరుమల నుండే తెచ్చుకున్నానని. ఆ అమ్మవారికి అయితే ఇలా అయితే అలంకరించాను. తర్వాత కుంకుమ పెడుతుంటే చూడండి ఎంత లుక్ వస్తుందో. అంతకుముందు పసుపుతో చేసిన తర్వాత మామూలుగా అయితే అక్కడ ఏం చేస్తారంటే పసుపు నీళ్ళతో కూడా చేస్తూ ఉంటారు. అలాగే నేను కూడా అలానే చేశానండి. చేసిన తర్వాత మొత్తం కూడా అమ్మవారికి ఈ విధంగా అయితే ఇలా పసుపుతో కుంకుమతో అలంకరిస్తున్నాను చూడండి. కుంకుమతో పెట్టినాక చూడండి అమ్మవారు అసలు ఇంకా బాగున్నారు, ఇంకా సూపర్ ఉన్నారండి. ఇలా అయితే మీకు కూడా ఎలా ఉన్నారో చెప్పండి. అసలు ఎంత బాగుందండి, రెండు కళ్ళు సరిపోలు. రియల్గా ఉంటే అమ్మవారు ఇంకా ఇక్కడ వీడియోలో మీకు అలా కనపడుతుంది, రియల్గా అయితే ఇంకా బాగుందండి కలరు. మీరు రియల్గా చూస్తే అర్థమవుతుంది మీకు, చాలా ఇంకా బాగున్నారు ఇక్కడ కంటే. అలా అయితే పసుపుతో అయితే అలంకరించేశానండి. చూసారా, పసుపు పచ్చగా ఉన్నారు బయట అయితే. వీడియోలో మీకు చూస్తానికి ఎలా ఉన్నారంటే కొంచెం లైట్ ఎల్లో కలర్లో కనపడుతున్నారు, కానీ మామూలుగా అయితే నిండు ఎల్లో కలర్లో సుందరంగా ఉందండి అమ్మవారు. నాకైతే రెండు కళ్ళు సరిపోలేదు ఎలా చేసుకున్నప్పుడు. తిరుచానూరులో ఆ రోజు నేను ఏ అనుభూతిని అయితే పొందానో ఈ అలంకరణ చేసేటప్పుడు కూడా అదే అనుభూతిని నేను పొందానండి. అమ్మవారిని ఈ విధంగా అయితే పసుపుతో తొలి శుక్రవారం నాడు పసుపుతో అయితే అలంకరించేశాను అమ్మవారిని. మీకైతే ఈ వీడియో నచ్చిందని భావిస్తున్నాను. చూస్తున్నారా, తర్వాత అక్కడైతే పసుపు తీసేది కూడా తీస్తారు. మామూలు రియల్గా కూర్చున్న వాళ్ళకైతే తీస్తున్నట్టు కనపడుతుంది. అదే మనకి టీవీలో అయితే అది చూపిరు, అంటే జనాన్ని చూపించేస్తారు. ఆ తర్వాత ఇలా ముద్దలుగా తీసేసి పక్కన పెట్టేస్తారండి. అక్కడ కూడా అంతే. ఆ తర్వాత ఆ పసుపుతో నీళ్లతో అభిషేకం చేసి అమ్మవారిని శుద్ధి చేస్తారు. ఇక్కడతో పసుపుతో అనేది అభిషేకం అనేది పూర్తయిపోతుంది తిరుచానూరులో. అలాగే మనం కూడా ఇక్కడ పసుపుని తీసేసి ఎలా తీస్తారో కూడా చూపిస్తున్నానండి. మామూలుగా అయితే టీవీలో చూపిరు, రియల్గా వెళ్ళి కూర్చుంటే మాత్రం అలా తీస్తున్నట్టుగా కనపడుతుంది మనకి. కానీ ఇక్కడ మాత్రం మీకు మామూలుగా చూపిస్తున్నాను. ఆ తర్వాత శుద్ధ జలంతో మళ్ళీ అభిషేకం చేస్తారు. ఇలానే అక్కడ కూడా తిరుచానూరులో కూడా అలానే చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ గంధంతో అలంకరిస్తారు. ఈరోజు మాత్రం ఇదేనండి అమ్మవారిని ఈ విధంగా అయితే ఈ తొలి శుక్రవారం నాడు అమ్మవారిని ఈ విధంగా దర్శనం చేసుకోవటం నాకు చాలా ఆనందంగా అనిపించింది. మీకు కూడా అనిపించిందని భావిస్తున్నాను. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.